Ganesha, అదిగో అదిగో వెంటాడుతుంది మహాదేవుడి క్రోధాగ్ని. దయచేసి నన్ను కాపాడండి, నా ప్రాణాలు నిలబెట్టండి, దయచేసి ఏదో ఒకటి చెయ్యండి.
నాకిప్పుడు ఏమీ అర్థం కావట్లేదు, ఏం జరుగుతుందో. అయ్యో ప్రభు, ఓ అయ్యో ప్రభు, మీ తండ్రి గారి క్రోధాగ్ని నన్ను కూడా భస్మం చేస్తుందేమో. నన్ను కాపాడండి ప్రభు, నన్ను కాపాడండి.
గణేశ, గణేశ, నన్ను రక్షించండి, ఏదో ఒకటి చెయ్యండి.
ధైర్యం వహించండి, ధైర్యం వహించండి దేవేంద్ర. నేను చేయగలిగిందంతా తప్పకుండా చేస్తాను.
వెనక్కి తిరిగి చూడకుండా పరిగెత్తాలి త్వరగా.
తండ్రి గారి క్రోధాగ్నిని ఆయన మాత్రమే ఆపగలరు.
తండ్రి గారు,
కుమారా, ఇక్కడి నుండి నీవు ఎంత త్వరగా వెళితే అంత మంచిది.
తండ్రి గారి ప్రచండ క్రోధాగ్ని అనర్థానికి దారితీస్తుంది. శాంతి వహించండి తండ్రి గారు, శాంతి వహించండి. నా మొరని ఆలకించండి తండ్రి గారు. తండ్రి గారు, ఇంద్రుదేవుడు చేసిందంతా కూడా చాలా పెద్ద అపరాధం. అలాగనే ఆయన అపరాధానికి ఎంత పెద్ద శిక్ష విధిస్తే ఎలా తండ్రి గారు?
పుత్ర కార్తికేయ, మనం అసురులతో యుద్ధం చేసి ఓడిస్తాం. వారి అపరాధము వారి అహంకారమే. బహుశా దానివల్లనే అతిపెద్ద హాని జరగడం ఆరంభమైంది. దేవతల్లో అహంకారం పెరగడం మొదలైంది. ఇప్పుడు అసురుల్లాగే వీరికి కూడా దండన లభించక తప్పదు పుత్రా. ఈ సంఘటన దేవతలందరికీ కూడా ఒక ఉదాహరణగా మారుతుంది.
తండ్రి గారు, దేవేంద్రుడికి క్షమాభిక్ష పెట్టండి. తనకి చాలా పెద్ద శిక్ష. దీనివల్ల ఇంద్రుడికే కాదు, గణపతి కూడా హాని జరిగే అవకాశం ఉంది. తండ్రి గారు శాంతించడం లేదే.
అన్యాయము కాదు, న్యాయమే చెయ్యాలి నేను. అసురులకు ఏ శిక్ష లభిస్తుందో అదే శిక్ష దేవేంద్రుడు కూడా అనుభవించక తప్పదు.
అంతా మాడి మసవ్వక తప్పేలా లేదు ప్రభు.
మనం ఇలా మూషికొత్తముడిపై స్వారీ చేస్తూ వెళితే తండ్రిగారి క్రోధాగ్ని నుండి తప్పించుకోలేము. ఇప్పుడు ఇంద్రుణ్ణి వీలైనంత ఎక్కువసేపు కాపాడగలిగాను. మరో ఉపాయం ఆలోచించక తప్పదు.
ప్రభు వచ్చేస్తుంది.
ఇంద్రదేవా, నన్ను గట్టిగా పట్టుకోండి. మూషికొత్తమా, నేను చెప్పినట్టే చేస్తారుగా?
తప్పక చేస్తాను ప్రభు.
కిందకు దిగండి మూషికొత్తమా.
అలాగే ప్రభు. కానీ ప్రభు, మన క్రోధాగ్ని నుండి ఇలా ఎంత దూరం పరిగెత్తాలి?
ఇప్పుడు పైకెళ్ళండి మూషికొత్తమా.
అలాగే ప్రభు.
గణేశ, మహాదేవుడి క్రోధాగ్ని ఇంకా నన్ను వెంటాడుతూనే ఉంది.
తండ్రిగారి మూడవ కంటి నుండి వెలువడిన క్రోధాగ్ని నుండి ఎవరూ తప్పించుకోలేరు దేవేంద్ర. నేను చేయగలిగినది తమరిని వీలైనంత ఎక్కువసేపు సురక్షితంగా ఉంచే ప్రయత్నం మాత్రమే.
అయితే నన్ను రక్షించడం అసంభవమా?
మహాదేవా, దేవేంద్రుడి ప్రవర్తన సరి అయినది కాదు. తన పరంగా నేను క్షమాపణలు వేడుకుంటున్నాను. దయ చూపించండి ప్రభు, శాంతం వహించండి.
తండ్రి గారు తమరు శాంతం వహించిన పక్షంలో దారుణమైన అనర్థం జరుగుతుంది. ప్రకృతి కూడా తమరి క్రోధాగ్నిచే ప్రభావితం అవుతుంది తండ్రి గారు.
మహాదేవా, నాకు నమ్మకం ఏర్పడుతోంది. ఆ దేవేంద్రుడు ఇక్కడితో తగిన గుణపాఠం నేర్చుకునుంటాడు. దయచూపండి, దయచేసి శాంతం వహించండి.
మహాదేవ, ఆ దేవేంద్రుణ్ణి భస్మం చేయడం వలన ఏమీ ప్రయోజనం లేదు. కాని వర్షాధిపతిని నాశనం చేసినట్లయితే ప్రకృతి అంతా మరింతగా ప్రకోపించగలదు.
ఇప్పుడు నేనేం చెయ్యాలి? తండ్రి గారు ఆగ్రహంతో ఎవరు చెప్పినా వినడం లేదే. తండ్రి గారి కోపాన్ని శాంతింపచేయగలిగే వారు ఎవరున్నారు? అమ్మా, ఇప్పుడు తమరు కలుగు చేసుకోక తప్పదు. తమరు మాత్రమే తండ్రి గారిని శాంతింపచేయగలరు.
పుత్ర, నేను మీ నాన్నగారి కార్యకలాపాలలో కల్పించుకోవడం అన్నది అసాధ్యం.
ప్రమాదం కేవలం ఇంద్రుడికి మాత్రమే కాదమ్మా, మన గణపతి కూడా ఇంద్రుడిని రక్షించడానికి నిలబడ్డాడు కదమ్మా. అంటే తను కూడా ప్రమాదంలో ఉన్నట్లే. ఒకవేళ దేవేంద్రుడికి ఏదైనా జరిగితే దాని ప్రభావం సకల లోకాలపైన పడుతుంది. తమరు తండ్రి గారు చేసిన నిర్దేశానుసారం బ్రహ్మదేవుడు సృష్టించిన ఈ ప్రకృతి నిర్వహణలో దేవేంద్రుడు కూడా పాలు పంచుకున్నారు కదమ్మా. ఇప్పుడు కనుక ఆ దేవేంద్రుడికి ఏమైనా అయితే సృష్టి యొక్క ఆ కాలచక్రమే నాశనం అయిపోతుందమ్మా. దేవేంద్రుడు అష్టదిక్పాలకులకు అధిపతి. ఒకవేళ వారికి ఏమైనా అయితే దాని ఫలితం సర్వనాశనం జరుగుతుందమ్మా. ఆ సంకేతాలు అప్పుడే కనిపిస్తున్నాయి చూడండి అమ్మా. అమ్మా, తమరికిదే నా విన్నపం. తండ్రి గారిని ఒప్పించాలి. వారిని శాంతిపరచడం కోసం తమరే పూనుకోవాలమ్మా.
ఇంకా పైకి వెళ్ళండి మూషికొత్తమా.
అలాగే ప్రభు. ప్రభు,
మన మూషికొత్తముడు అలసిపోతున్నాడు, అందుకే వేగం కూడా తగ్గిపోతుంది.
వేగం తగ్గించకండి, మరింత వేగాన్ని పెంచాలి మూషికొత్తమా.
ప్రభు, మిమ్మల్నే కాదు నన్ను కూడా ప్రమాదంలో పడేశారు. ఇంద్రుడికి చెలగాటం మనకి ప్రాణసంకటం. ఎవరు చేసిన కర్మ వారే అనుభవించాలంటారు కదా ప్రభు మీరు. ఇప్పుడు మనం ఇంద్రదేవుణ్ణి కిందికి దింపేద్దామంటారా?
వద్దు మూషికొత్తమా, మీరంత మాట అనకండి.
మూషికొత్తమా, ఎదుటి వారిని నిందిస్తూ సమయం వృధా చేయకూడదు. వేగాన్ని పెంచండి.
అలాగే ప్రభు.
దేవేంద్ర, మిమ్మల్ని రక్షించడానికి ఒకే ఒక ఉపాయం ఉంది. అదేమిటంటే
Mahadeva, Mahadeva, నన్ను క్షమించండి, నన్ను క్షమించండి మహాదేవా. ఇంకెప్పుడు నేను ఇలా అహంకారంతో ప్రవర్తించను ప్రభు. నేను వాగ్దానం చేస్తున్నాను. మహాదేవా, నన్ను క్షమించండి. మహాదేవా, మహాదేవా, నా తప్పును మన్నించి నన్ను క్షమించండి. నాకు క్షమాభిక్ష పెట్టండి. నేను చాలా పెద్ద తప్పు చేశాను ప్రభు. దయచేసి నా మొర ఆలకించండి, మొర ఆలకించండి ప్రభు. నాకు క్షమాభిక్ష పెట్టండి ప్రభు.
మహాదేవుడి క్రోధం తగ్గలేదు.
క్రోధంతో మహాదేవుడు ఇంద్రుడు మొర ఆలకించలేదు. ప్రమాదం తప్పదు.
దయచేసి నాకు ప్రాణభిక్ష పెట్టండి ప్రభు. నా వల్ల పెద్ద అనర్థమే జరిగింది ప్రభు.
స్వామి, పరీక్ష అనేది గుణపాఠం చెప్పి మార్పు తేవడం కోసమే గాని తనని అంతం చేయడానికి కాదు. తమరికి నేను విన్నవించుకుంటున్నాను స్వామి. ఇంద్రదేవుడు తన తప్పును అంగీకరించాడు. తమరు కూడా శాంతం వహించండి.
ప్రభు, తమరు నాకు క్షమాభిక్ష పెట్టారు. నేను సురక్షితంగా ఉన్నాను. తమరికి శతకోటి వందనాలు ప్రభు, తమరికి శతకోటి వందనాలు. నేనిప్పుడు వాగ్దానం చేస్తున్నాను ప్రభు, నేను ఇంకెప్పుడు గర్వంతో ప్రవర్తించను.
తండ్రి గారి క్రోధాగ్ని దగ్గరికొచ్చేసింది.
మహాదేవుడి క్రోధాగ్ని.
మహాదేవుడి క్రోధాగ్ని ఇంకా ఇంద్రుడి వైపుకే వస్తుంది.
తండ్రి గారు, తమరి క్రోధం శాంతించింది కదా, ఇకనైనా తమరి క్రోధాగ్నిని ఉపశమింపజేయండి.
అవును
అవును ప్రభు, అవును. ఇంద్రుణ్ణి కాపాడండి.
నా మూడవ కంటి నుండి ఉత్పన్నమైన క్రోధాగ్నిని ఉపసంహరించడం సాధ్యం కాదు.
మహాదేవుడి క్రోధాగ్ని నన్ను భస్మం చేస్తుంది. బహుశా ఇదే ప్రారంభం కావచ్చు.
తండ్రి గారు,
మాత, తమరు కూడా నన్ను క్షమించండి. నాకు మరో ఉపకారం చేయండి. మా ధర్మపత్ని శచీదేవికి నా అంతిమ సందేశంగా నేను చేసిన తప్పులన్నిటికీ క్షమాపణలు తెలియజేయండి మాత. మహాదేవా!
స్వామి,
ఇప్పుడు దేవేంద్రుడికి మిగిలింది కొద్ది క్షణాలు మాత్రమే.
దేవేంద్రుడు మంచి చెడులను గ్రహించడంలో చాలా ఆలస్యం చేశారు.
తండ్రిగారి క్రోధాగ్నిని ఎవరూ ఆపలేరు. మరి ఇంద్రుణ్ణి రక్షించే ఉపాయమేమిటి?
మహాదేవుడి క్రోధాగ్ని నన్ను భస్మం చేయలేదు. నేను సురక్షితంగానే ఉన్నాను.
దేవేంద్రుడి ప్రాణాలు నిలబడ్డాయి. తండ్రిగారు సరైన సమయంలో క్రోధాగ్నిని వెనక్కి నెట్టేశారు.
దేవాది దేవుడైన మహాదేవుడి కరుణ వారి క్రోధం కంటే చాలా గొప్పది.
మహాదేవుడి లీలలు మహాదేవుడు మాత్రమే తెలుసుకోగలరు.
ధన్యవాదాలు తండ్రిగారు. తమరు తమరు క్రోధాగ్ని దిశను మార్చి దాని గౌరవాన్ని తగ్గించకుండానే దేవేంద్రుణ్ణి రక్షించారు.
ప్రభు, తమరు నన్ను క్షమించారు, నన్ను రక్షించారు మహాదేవా.
నాకు పునర్జన్మని ప్రసాదించారు. తమరికి శతకోటి వందనాలు దేవాదిదేవా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
తండ్రి గారు, తమరి క్రోధాగ్ని లక్ష్యాన్ని ఛేదించకుండా శాంతించదు. దానికి ఏదో ఒక లక్ష్యాన్ని నిర్దేశించే వరకు అది శాంతించదు తండ్రి గారు.
నీవేమీ చింతించవద్దు కార్తికేయ. నా క్రోధాగ్ని ఎవరినీ నాశనము చేయలేదు. ఎందుకంటే నేను దాని దిశను సముద్రంలోకి మళ్లించాను.
అద్భుతం తండ్రి గారు, అద్భుతం.
తమరి న్యాయం అనన్యం స్వామి. అహంకరించిన దేవేంద్రుడికి గుణపాఠము చెప్పారు. క్రోధాగ్ని వల్ల నష్టము కలిగించలేదు.
ఇప్పుడన్నీ యథాతథంగా మారిపోయాయి. అంతా క్షేమంగా ఉన్నారు. ధన్యవాదాలు తండ్రి గారు.
మహాదేవుడి క్రోధాగ్నికి ఏదో ఒక భయంకర పరిణామం జరగక తప్పదు. ఇప్పుడే అనర్థం జరగబోతుందో ఏమో.
నా క్రోధాగ్ని ఇప్పుడు సాగర గర్భంలో కలిసిపోయింది.
ఇది శుభ సంకేతం కాదు. ఆ క్రోధాగ్ని తప్పకుండా ఏదో ఒక కొత్త ఆపదను తెచ్చిపెడుతుంది.
ఓం నమ శివాయ,
హర హర మహాదేవ!
ఓం నమ శివాయ,
మహాదేవుడికి జయోస్తు!
ఓం నమ శివాయ.
మహాదేవుడికి జయోస్తు.
దేవేంద్రుణ్ణి క్షమించడం తమరి ఔదార్యానికి ఉదాహరణ స్వామి.
ఈ మహాదేవుడు ఎంత పనిచేశారు? వారి క్రోధాగ్ని అంత సులభంగా శాంతించేది కాదు. నా ఉద్దేశం ప్రకారం నీరు అగ్ని రెండు వ్యతిరేక శక్తులు పరస్పరం ఎదురైతే ఏదో ఒక వికృతమైన అనర్థానికి జన్మనిచ్చినట్లే. అందుకే మహాదేవుణ్ణి తక్షణమే హెచ్చరించడం మంచిది. కానీ వారు నిశ్చింతగా కైలాసానికి తిరిగి వెళుతున్నారు. కానీ సాగర్ గర్భంలో ఏం ఉత్పన్నమైందనేది ఎవరికీ తెలియదు. నాకెందుకో పెను ప్రమాదం సంభవిస్తుందేమో అనిపిస్తుంది.
ప్రతి సంఘటన వెనుక ఏదో ఒక కారణం తప్పకుండా ఉంటుంది. దాన్ని ఎదుర్కోవడానికి మనం ఎప్పుడూ సిద్ధంగా ఉండాలి.